Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక మంచి healthy and tasty instant breakfast రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. సజ్జలతో అట్లండి. హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి, డైట్ ఫాలో అయ్యే వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. చాలా చాలా త్వరగా అయిపోతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ అట్లు చాలా మృదువుగా, కమ్మటి సువాసనతో చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడు రొటీన్గా వేసుకున్న దోశలకు బదులుగా వారంలో ఒక్కసారైనా మీ బ్రేక్ఫాస్ట్లోకి ఈ సజ్జ అట్లను కూడా చేర్చుకోండి. పిల్లలకి అలాగే పెద్దలకి హెల్త్కి చాలా మంచిది. సో లేట్ చేయకుండా సజ్జ పిండితో అట్లను టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి 2 కప్పుల సజ్జ పిండిని వేసుకోవాలి. అట్లు పైన క్రిస్పీగా రావడానికి ఒక 4 టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని కూడా వేసుకోవాలి. అలాగే అర టీ స్పూన్ ఉప్పును కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేశాక 1 కప్పు నీళ్లు పోసుకుని ఒక అరకప్పు పెరుగును కూడా వేసుకుని పిండిలో కలిసేలాగా విస్కర్తో కలుపుకోవాలి. విస్కర్తో కలుపుకుంటే అట్లు పిండి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ మరొక అరకప్పు నీళ్లు పోసుకుని బాగా కలుపుకోవాలి. పిండిలో ఎక్కడ ఉండలనేవి లేకుండా నీట్గా మిక్స్ చేసుకోవాలి. విస్కర్ యూజ్ చేయడం వల్ల పిండిలో ఉండలు ఫామ్ అవ్వకుండా త్వరగా మిక్స్ అవుతుందండి. పిండిని దోశ పిండిలాగా పలుచగా కాకుండా ఊతప్పానికి ఎలా కాస్త చిక్కగా కలుపుకుంటామో సేమ్ అలాగే కలుపుకోవాలి. ఫైనల్గా పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉండాలన్నమాట. మనం వేసిన వాటర్కి పిండి గట్టిగా ఉంటే కొంచెం వాటర్ని వేసి కలిపి అడ్జస్ట్ చేసుకోవచ్చు. లేదు పిండి పలుచగా అయిందంటే నో ప్రాబ్లం, మరి కొంచెం బియ్య పిండిని వేసి కలుపుకోవచ్చు. పిండిని ఇలా వాటర్తో మిక్స్ చేసి కలిపేటప్పుడే చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఇలా కలుపుకున్నాక బౌల్కి మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి ఇందులోకి ఒక అర టీ స్పూన్ జీలకర్రని, ఒక అరకప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని, మరో అరకప్పు తురిమిన క్యారెట్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఒక అర టీ స్పూన్ సన్నగా తరిగిన అల్లాన్ని, 1 టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన పచ్చిమిర్చిని వేసుకోవాలి. అట్లు స్పైసీగా కావాలనుకుంటే మరొక టేబుల్ స్పూన్ పచ్చిమిర్చి తరుగును వేసి కలుపుకోవచ్చు. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన కొత్తిమీరని, 1 టీ స్పూన్ సన్నగా తరిగిన కరివేపాకుని వేసుకోవాలి. అలాగే ఒక చిన్న టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఫైనల్గా ఒక పావు టీ స్పూన్ వంట సోడాని వేసుకుని కూరగాయ ముక్కలన్నీ పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులోకి మనం ఉల్లిపాయ, టమాటా అలాగే క్యారెట్ వేసాం కాబట్టి ఒక 2 అట్లు తింటే చాలు, కడుపు నిండిపోతుంది. అందుకే డైట్ చేసే వాళ్ళకి హెల్ప్ అవుతుంది అన్నాను. కూరగాయ ముక్కలన్నీ పిండిలో కలిసిపోయాక ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకుని అవసరం అనిపిస్తే అడ్జస్ట్ చేసి కలుపుకోండి.
వెజిటేబుల్స్ వేసి కలుపుకున్నాక ఒకసారి బ్యాటర్ కన్సిస్టెన్సీని చెక్ చేసుకోండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. మరీ గట్టిగా కాదు, అలాగని మరీ పలుచగా కాదు, ఇలా మీడియంగా ఉండాలి. అప్పుడే అట్లు సాఫ్ట్గా వస్తాయి. అట్లు వేసుకోవడానికి పిండి రెడీ అయిందండి. నెక్స్ట్ ఇది పక్కకు పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక పావు టీ స్పూన్ ఆయిల్ని ప్యాన్ మీద వేసి ఇలా టిష్యూతో తుడిచేయండి. నెక్స్ట్ ప్యాన్ లైట్గా వేడి కాగానే మంటను మీడియం ఫ్లేమ్ మీద ఉంచుకుని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక పెద్ద గరిటెడు అట్ల పిండి వేసి నిదానంగా గరిటెతో స్ప్రెడ్ చేసుకోవాలి. దోశలాగా పలుచగా అలాగే పెద్దగా వేయకుండా ఊతప్పం మాదిరి మీడియం సైజులో కాస్త మందంగా వేసుకోవాలి. పిండిని స్ప్రెడ్ చేసుకున్నాక ఒక టీ స్పూన్ ఆయిల్ని చుట్టూరా వేసుకోవాలి. నెక్స్ట్ ప్యాన్కి మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీదనే ఒక 2 నిమిషాల పాటు అట్టుని బాగా కాలనివ్వాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి. ఆవిరికి అట్టుపైన కూడా తడి లేకుండా ఉడికుంటుంది. ఇలా ఉడికాక నిదానంగా అట్ల కాడతో టర్న్ చేసుకుని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మీదనే కాల్చి తీసుకోవాలి. ఇలాగే మిగిలిన అట్ల పిండితో అట్లు వేసి తీసుకోవాలి. చూసారుగా ఎంత చక్కటి కలర్తో అట్టు కాలిందో. మీరు అట్టు మరీ పల్చగా వేసినా, అట్ల పిండి గట్టిగా కలిపి అట్టు వేసినా, లేదా అట్టు కాలకుండానే తిరగతిప్పాలని చూసినా అట్టు విరిగిపోతుందని గుర్తుంచుకోండి. అంతేనండి, సజ్జ పిండితో కమ్మని అట్లు రెడీ అయ్యాయి. మెత్తగా మంచి సువాసనతో, మంచి కలర్తో, మంచి కమ్మని రుచితో చాలా చాలా బాగుంటాయి. ఏ చట్నీ లేకుండా ఉత్తదే తినేంత రుచిగా ఉంటాయి. తక్కువ ఆయిల్తో వెజిటేబుల్స్ కలిపి చేసాం కాబట్టి, అందులో సజ్జపిండి కలిపాం కాబట్టి పెద్దలకి అలాగే పిల్లలకి ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే అప్కమింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.